Atmala Prayaanam, journey of souls అనే ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది డాక్టర్ మైకెల్ Newton. దీనిని తెలుగులోకి అనువదించినది డివైన్ బ్లిస్ పబ్లికేషన్స్.
ఈ 42వ భాగంలో 11వ అధ్యాయమైన పరిణితి చెందిన ఆత్మలను కంటిన్యూ చేద్దాం. కుమార ఆధ్యాత్మిక కార్యకలాపాల గురించి తెలుసుకోవడానికి నేను చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. అందుకని నేను తిస్ యొక్క సృష్టి శిక్షణ మీదకు నా సెషన్ను మళ్లించాను. గత అధ్యాయంలో నెంతన్ వివరించిన శిక్షణ పద్ధతుల కంటే ఆమె అనుభవాలు కొన్ని వివరాలను మనకు అందించాయి. శాస్త్రీయ దృక్పథం గల పాఠకులకు ఒక విషయాన్ని నొక్కి చెప్పాలనుకుంటున్నాను. ఒక సబ్జెక్టు నాకు తన సృష్టిని గురించి చెబుతున్నప్పుడు వారి ఆత్మల లోకంలోని ఆలోచన విధానం, అభిప్రాయాన్ని వ్యక్తపరిచే పద్ధతి భూలోకంలోని సైన్స్ మీద ఏమాత్రమూ ఆధారపడి ఉండవు. కాబట్టి నాకు అందిన సమాచారాన్ని సాధ్యమైనంత జాగ్రత్తగా అర్థం చేసుకుని వ్యాఖ్యానించాలి. డాక్టర్, ఆత్మలకు ఇచ్చే శిక్షణా పాఠ్యాంశాలు చాలా వైవిధ్యంగా ఉంటాయనిపిస్తుంది. నీ శిక్షణలో వేరే అంశాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను. జీవాన్ని సృష్టించేటప్పుడు నీ శక్తి కాంతిని, ఉష్ణాన్ని, చలనాన్ని ఉపయోగించుకుంటుందా? సబ్జెక్ట్ ఉలిక్కిపడి, నీకు దాని గురించి తెలుసా? డాక్టర్, దాని గురించి ఇంకా ఏం చెప్పగలవు? సబ్జెక్ట్, నాకు తెలిసిందంతా. డాక్టర్, నీకు ఇబ్బందిగా ఉండే దేని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ ఆత్మలు చేసే పనుల ఫలితంగా ఏర్పడే కొన్ని జీవ సంబంధమైన ప్రభావాలను నువ్వు ధృవీకరిస్తే సంతోషిస్తాను. సబ్జెక్టు తటపటాయిస్తూ, అదా, నాకు తెలియదు. డాక్టర్ వెంటనే కల్పించుకుని, నిన్ను చూసి కుమార గర్వపడేంతగా నువ్వు ఈ మధ్యనే ఏం సృష్టించావు? సబ్జెక్ట్ అడ్డు చెప్పకుండా, నేను చేపను సృష్టించడంలో నిష్ణాతురాలనయ్యాను. డాక్టర్ ఆమెను ఇంకా ప్రోత్సహించాలని కావాలనే ఎక్కువ చేసి మాట్లాడుతూ, అలాగా, అయితే నువ్వు నీ మానసిక శక్తితో ఏకంగా చేపను మొత్తం సృష్టించగలవన్నమాట. సబ్జెక్టు విసుగుతో, నువ్వు నన్ను ఆట పట్టిస్తున్నావా? డాక్టర్, అయితే నువ్వు నీ సృష్టిని ఎక్కడ నుండి ప్రారంభిస్తావు? సబ్జెక్ట్, గర్భంలోని పిండంతో. సృష్టి ప్రారంభమయ్యేది అక్కడి నుండే కదా, నీకు తెలుసుననుకున్నాను. డాక్టర్, నాకు తెలిసిన దానిని నిర్ధారించుకుంటున్నాను అంతే. క్షీరదాలను ఎప్పుడు సృష్టించగలవని అనుకుంటున్నావు? సబ్జెక్ట్ సమాధానం చెప్పలేదు. డాక్టర్, చూడు తిస్, మరికొన్ని నిమిషాల సేపు నువ్వు నాతో సహకరిస్తే ఈ విషయాల మీద నిన్ను మరీ ఎక్కువసేపు ప్రశ్నించనని మాటిస్తున్నాను. దానికి ఒప్పుకుంటావా?
సబ్జెక్ట్ కాసేపాగి చూద్దాం. డాక్టర్, సరే, నా చిన్న సందేహాన్ని తీర్చడానికి ఒక సంగతి చెప్పు. చేపలాంటి ప్రాణిని తయారు చేయడానికి నిజానికి నువ్వు నీ శక్తితో ఏం చేస్తావో చెప్పు. సబ్జెక్ట్ అయిష్టంగా, ఆ పరిస్థితుల్లో ఉన్న జీవరాశులకు మేము సూచనలు, ఆదేశాలు ఇస్తాము. డాక్టర్, నీ శిక్షణలో నువ్వు ఈ పనిని ఒక లోకంలోనే చేస్తావా లేక చాలా లోకాల్లో చేస్తావా? సబ్జెక్ట్, ఒకటి కంటే ఎక్కువ ప్రపంచాలలో చేస్తాను. ఈ గ్రహాలు భూమి లాంటివే అని తప్ప అంతకంటే వివరంగా చెప్పలేదు. డాక్టర్, ఇప్పుడు నువ్వు ఎలాంటి వాతావరణంలో పనిచేస్తున్నావు? సబ్జెక్ట్, మహాసముద్రాలలో. డాక్టర్, అంటే ఆల్గే, ప్లాంక్టన్ లాంటి ప్రాథమిక సముద్ర జీవులపైన? సబ్జెక్ట్, ఈ శిక్షణ నేను మొదలుపెట్టినప్పుడు. డాక్టర్, అంటే నువ్వు చేప గర్భస్థ పిండాన్ని తయారు చేసే స్థాయికి చేరుకునేదానికి ముందున్నావన్నమాట. సబ్జెక్ట్, అవును. డాక్టర్, అయితే ఆత్మలు జీవరాశులను సృష్టించడం సూక్ష్మజీవులతో ప్రారంభిస్తాయన్నమాట. సబ్జెక్ట్, అవును, చిన్న చిన్న కణాలతో ప్రారంభిస్తాం. ఇది నేర్చుకోవడం చాలా కష్టం. డాక్టర్, ఎందుకని? సబ్జెక్ట్, జీవకణాలను తయారు చేయడం కష్టం. మేము మా శక్తిని అణువులను మార్చేందుకు వాటి మీద ప్రసరించకపోతే మా శక్తికి ప్రావీణ్యత రాదు. డాక్టర్, అయితే వాస్తవానికి మీరు ప్రాథమిక జీవకణ మూలకాలను మీ శక్తి ప్రవాహంతో కలగలిపి కొత్త రసాయనిక మిశ్రమాలను తయారు చేస్తున్నారా? సబ్జెక్ట్, అవునన్నట్లు తలాడించింది. డాక్టర్, మరిన్ని వివరాలు చెప్పగలవా? సబ్జెక్ట్, లేదు, చెప్పలేను. డాక్టర్, నేను దీనిని సమీక్షించడానికి ప్రయత్నిస్తాను. నేను పొరపాటుగా ఏమైనా చెబితే సరిచెయ్యి. వాస్తవంగా జీవరాశులను సృష్టించడంలో ప్రావీణ్యాన్ని సంపాదించిన ఆత్మ కణాలను విభజించగలిగి DNA సూచనలు ఇవ్వగలగాలి. ద్రవరూపంలో ఉండే జీవ పదార్థంలోనికి అణువులను పంపించడం ద్వారా మీరీ పని చేస్తారా? సబ్జెక్ట్, ఒక సూర్యుడి శక్తితో సమన్వయపరిచి చేయాలి. దీన్ని ఖచ్చితంగా నేర్చుకోవాలి. డాక్టర్, ఎందుకు? సబ్జెక్ట్, ఎందుకంటే ప్రతి సూర్యుడి చుట్టూ ఉండే ప్రపంచం మీద దాని శక్తి ప్రభావం వేరుగా ఉంటుంది. డాక్టర్, మరైతే ప్రకృతి సిద్ధంగా సూర్యుడు తన శక్తితో ఒక గ్రహం మీద చేసే పనిలో మీరెందుకు జోక్యం చేసుకుంటారు? సబ్జెక్ట్, ఇది జోక్యం చేసుకోవడం కాదు. సరికొత్త రూపాలు, సరికొత్త మార్పులు ఏమి చేయగలమో పరిశీలించి ఏవి చేయడానికి వీలవుతుందో పరీక్షిస్తాము.
వివిధ సూర్యుడులకు తగ్గట్లుగా సమర్థవంతంగా ఉపయోగించుకోవడానికి వీలయ్యే పదార్థాలను మేము ఏర్పాటు చేస్తాము. డాక్టర్, ఒక గ్రహంలో జీవరాశుల వికాసం చెందేటప్పుడు అవి జీవించడానికి అక్కడ వాతావరణ పరిస్థితులు సహజంగానే ఉంటాయా, లేక ఆత్మల జ్ఞానశక్తి వాటికి తగిన విధంగా మార్పు చేస్తూ ఉంటుందా? సబ్జెక్ట్ తప్పించుకునే ధోరణిలో, సాధారణంగా ఒక గ్రహంలో జీవరాశులు నివసించడానికి అనువుగా ఉంటే దాన్ని కొన్ని ఆత్మలు పరిశీలిస్తూ ఉంటాయి. మేము అక్కడ ఏమి చేసినా సహజంగానే ఉంటుంది. డాక్టర్, అతి పురాతన కాలం నుండి ఉన్న ప్రపంచంలో కొన్ని కోట్ల సంవత్సరాల నుండి వికాసం చెందుతున్న జీవ సంబంధమైన పెరుగుదల లక్షణాలను ఆత్మలు పరిశీలించి వాటిని ఎలా ప్రభావితం చేయగలవు? సబ్జెక్ట్, భూలోకపు కాలమానం మాకు వర్తించదు. మా ప్రయోగాలకు తగ్గట్లుగా మేం వాడుకుంటాము. డాక్టర్, మా విశ్వంలో స్వయంగా నువ్వు సూర్యుడులను సృష్టించగలవా? సబ్జెక్ట్, ఒక సూర్యుడిని మొత్తం సృష్టించడమా? అది నా శక్తికి మించిన పని. దానికి ఎందరివో శక్తులు సమిష్టిగా అవసరముంటాయి. నేను చిన్నవాటిని మాత్రమే సృష్టించగలను. డాక్టర్, మరి నువ్వు వేటిని సృష్టించగలవు? సబ్జెక్ట్, చిన్న సైజుల్లో ముద్దల్లా ఉండే ఎక్కువ సాంద్రత ఉన్న వేడి పదార్థాలను. డాక్టర్, కానీ పూర్తయిన తరువాత నువ్వు చేసిన పని ఎలా కనిపిస్తుంది? సబ్జెక్ట్, చిన్న చిన్న సౌర కుటుంబాల్లా కనిపిస్తాయి. డాక్టర్, నువ్వు బొమ్మల్లా చేసిన సూర్యుడు, గ్రహాలు, బండరాళ్ళు, మనము ఇక్కడ చూస్తున్న భవనాలు చంద్రుడి సైజుల్లో ఉంటాయా? సబ్జెక్ట్ నవ్వుతూ, నేను తయారు చేసే సూర్యుళ్ళు బాస్కెట్బాల్ సైజులో, గ్రహాలు గోళీకాయల సైజుల్లో ఉంటాయి. నేను బాగా చేయగలిగింది ఇంతే. డాక్టర్, నువ్వు ఇంత చిన్న సైజులో ఎందుకు చేస్తుంటావు? సబ్జెక్ట్, నేను పెద్ద సూర్యులను తయారు చేయడానికి కావలసిన అనుభవం కోసం. తగిన ఒత్తిడి కలిగినప్పుడు అణువులు విస్ఫోటనం చెంది కుదించుకుపోతాయి. కానీ ఒంటరిగా నాకై నేను నిజంగా దేనిని పెద్ద సైజులో చేయలేను. డాక్టర్, అంటే ఏమిటి? సబ్జెక్ట్, మంచి ఫలితాల కోసం మేమంతా కలిసి మా శక్తిని ఒకటిగా కలిపి పనిచేయడం నేర్చుకోవాలి. డాక్టర్, అయితే ఉష్ణ అణు విస్ఫోటనాల ద్వారా భౌతిక విశ్వాలను, అంతరిక్షాన్ని సృష్టించేది ఎవరు? సబ్జెక్ట్, సృష్టి మూలం ఆత్మల కేంద్రీకృత శక్తి. డాక్టర్, అలాగా? అయితే సృష్టి మూలానికి సహాయం ఉంటుందా? సబ్జెక్ట్, ఉంటుందనే అనుకుంటాను.
డాక్టర్: కుమార, మరియు ఆమె కంటే పై స్థాయిలో ఉన్న ఆత్మలు ఇప్పటికే సృష్టించడంలో ప్రవీణులు కదా. అయినా నువ్వు ఇంకా నీ శక్తితో పదార్థాలను, మరింత క్లిష్టమైన జీవరాశులను సృష్టించడానికి ఎందుకు కష్టపడుతున్నావు? సబ్జెక్ట్: కుమార, అంతకంటే ఎక్కువ స్థాయిలో ఉన్న ఆత్మలు తమ శక్తిని పెద్దవాళ్ల ఆత్మల శక్తితో లయమవ్వాలని కోరుకుంటారు. వాళ్లను కలవాలని మేము కూడా అలాగే ఆశిస్తాము. సృష్టిని గురించి ఆలోచిస్తే తొలిసారి సృష్టి ఎలా జరిగింది అనే ప్రశ్న ఎల్లప్పుడూ తలెత్తుతుంది. నక్షత్రాలు ఒకదానినొకటి గుద్దుకొని విస్ఫోటనం జరగడం వలన బయటపడిన పదార్థమే మన నక్షత్రాలు, గ్రహాలు ఏర్పడడానికి మూల కారణమా? ఇది యాదృచ్ఛికంగా సంభవించిన ప్రకృతి కార్యమా? లేక ఏదైనా మానసిక శక్తి ప్రణాళికను అనుసరించి సంభవించిందా అనే ప్రశ్నలు మనకు తలెత్తుతాయి. థిస్ వంటి సబ్జెక్టులు చెప్పే సంగతులు విన్నప్పుడు నాకొక సందేహం కలుగుతూ ఉంటుంది. గ్రహాలు, నక్షత్రాలు వంటి పెద్ద పరిమాణంలో ఉన్న వాటిని తయారు చేయడం వారి పని కానప్పుడు ఆత్మలన్నీ కలిసి తమ శక్తిని ఉపయోగించి చిన్న సైజులో నమూనాలను తయారు చేసేందుకు ఎందుకు ప్రయత్నిస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. సృష్టి శక్తులను మరింత ముందుకు ఎలా తీసుకుని వెళతారో నిరూపించేందుకు లెవెల్ 5 దానికన్నా ఉన్నత స్థాయిలో ఉన్న ఆత్మలేవి నా దగ్గరికి వచ్చిన సబ్జెక్టుల్లో లేవు. ఆత్మలు పురోగమించి ఉన్నత స్థాయికి చేరుకుంటే అప్పుడు ఆ స్థాయిలో ఉన్న ఆత్మలు మిగిలిన ఆత్మల అభివృద్ధి కొరకు గ్రహాలను సృష్టించడంలో, ఉన్నత మేధస్సుతో పనిచేయగల జీవరాశులను సృష్టించడంలో నిమగ్నమవుతాయని అనిపిస్తోంది. పరిపూర్ణతను సాధించిన ఆత్మలు సృష్టి కార్యంలో అసలు ఎందుకు పాల్గొంటాయి అని ఆలోచించిన తరువాత ఈ క్రింద నిర్ణయానికి వచ్చాను. తమంతట తాము పురోగమించడానికే తక్కువ స్థాయి మేధస్సు కల జీవరాశులను అభివృద్ధి చేయడంలో అన్ని ఆత్మలకు అవకాశం ఇవ్వబడుతుంది. ఆత్మలు భౌతిక రూపంలో ఎందుకు జన్మిస్తాయి అనే ప్రశ్నకు కూడా ఇదే సూత్రాన్ని అన్వయించవచ్చు. సర్వోన్నత మేధస్సుగా థిస్ వర్ణించే మూలము సృష్టికర్తల కలయిక వలన ఏర్పడింది. వారు తమ శక్తినంతా ఒకచోట కేంద్రీకరించి విశ్వాలను సృష్టిస్తారని థిస్ సూచించింది. జన్మలనెత్తడం ఆపేసిన పెద్దవాళ్ల ఆత్మల సమైక్య శక్తిని గురించి వివరించినప్పుడు నా సబ్జెక్టుల్లో కొందరు ఇదే అభిప్రాయాన్ని వివిధ రకాలుగా వ్యక్తపరిచారు. ఈ అభిప్రాయం కొత్తదేమీ కాదు. ఉదాహరణకు భగవంతుడనేవాడు ఒక్కడు కాదు అనే భావన భారతదేశంలోని జైన సిద్ధాంతానికి సంబంధించినది. సిద్ధులనబడే పూర్తి పరిపూర్ణతను సాధించిన ఆత్మలు ఒక సృష్టికర్తల కూటమి అని జైనులు విశ్వసిస్తారు.
ఈ ఆత్మలు పూర్తిగా పునర్జన్మ నుండి విముక్తి పొందినవారు. వారికి దిగువ అర్హత్ స్థాన ఆత్మలు ఉంటాయి. అవి కూడా పురోగమించిన శక్తి రంగును కలిగి ఉంటాయి. అయినప్పటికీ తమ కంటే 3 క్రింద స్థాయిల్లో ఉన్న ఆత్మలతో పాటు ఇంకా జన్మిస్తూనే ఉంటాయి. సత్యతత్వము సృష్టించబడనిది, శాశ్వతమైనది అని జామ్స్ విశ్వాసం. కాబట్టి సిద్ధులకు సృష్టికర్త అక్కర్లేదు. ఒక అధ్యక్షుడు సృష్టించిన ఒక దైవ సంబంధమైన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు అనే ఈ జైన సిద్ధాంతాన్ని తూర్పు దేశాల తత్వశాస్త్రాలు నిరాకరిస్తాయి. ఈ నిర్ణయం పశ్చిమ దేశీయులకు బాగా నచ్చింది. కొందరు సబ్జెక్టుల నుండి తక్కువ వ్యవధిలో ఎక్కువ విషయాల గురించి తెలుసుకోవడం సాధ్యపడుతుంది. ఆత్మల లోకంలో ఆత్మకు ఇచ్చే శిక్షణ గురించి తిస్ వివరించినప్పుడు ఇతర లోకాల్లో కూడా ఉన్న మేధస్సు కలిగిన జీవుల గురించి కూడా ప్రస్తావించింది. ఆత్మల జీవితంలో మరో అంశాన్ని కూడా మనకు తెలియజేసింది. మనలో చాలా మంది దీన్ని అంగీకరించడం కష్టం కావచ్చు. నా సబ్జెక్టుల్లో తక్కువ మంది సాధారణంగా బాగా పురోగతి చెందిన ఎంతో కాలం నుండి ఉన్న ఆత్మలు, ఇతర లోకాల్లో వాళ్ళు తెచ్చుకున్నవారు. ఈ జీవితాలకు సంబంధించిన వారి జ్ఞాపకాలు నిలకడగా ఉండవు. ఈ జన్మల పరిస్థితుల గురించి, భౌతిక వివరాల గురించి, ఇతర ప్రపంచానికి సంబంధించిన గ్రహాల ఉనికిని గురించి వారికి అంతగా జ్ఞాపకం ఉండదు. తిస్కు పూర్వకాలంలో అలాంటి అనుభవం ఉందేమోనని తెలుసుకోవడానికి, ఒకవేళ ఉంటే కొత్త విషయాలు ఏమైనా తెలుస్తాయో చూద్దామని మరికొన్ని నిమిషాల సేపు నేను ఈ క్రింది విధంగా ప్రశ్నించడం మొదలుపెట్టాను. డాక్టర్, కొద్దిసేపటి క్రిందట భూలోకంలో మాత్రమే కాకుండా ఆత్మలకు అందుబాటులో ఉన్న ఇతర భౌతిక ప్రపంచాలను గురించి కూడా చెప్పావు. సబ్జెక్ట్ సంకోచిస్తూ, అవును. డాక్టర్ సాధారణంగా కనిపించడానికి ప్రయత్నిస్తూ, కొన్ని గ్రహాలు మేధస్సు కలిగిన జీవరూపాల్లో మళ్లీ జన్మించాలనుకుంటున్న ఆత్మలకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. సబ్జెక్ట్, అది నిజమే. అలాంటి స్కూల్స్ చాలా ఉన్నాయి. డాక్టర్, ఇతర ఆత్మలతో వేరే గ్రహాలలో ఉన్న వారి స్కూల్స్ గురించి నువ్వెప్పుడైనా మాట్లాడావా? సబ్జెక్ట్ చాలాసేపాగి, అలా అడిగి తెలుసుకోవాలన్న ఆసక్తి నాకు లేదు. నాకు వాటి మీద, అంటే ఆ స్కూల్స్ పట్ల ఆకర్షణ కూడా లేదు. డాక్టర్, అవి ఎలా ఉంటాయో నాకు కొంత అవగాహనను కల్పించవా? సబ్జెక్ట్, అదా, కొన్ని స్కూల్స్ విశ్లేషణ కొరకు, మిగిలినవి ప్రాథమికంగా మనోప్రపంచాలు, సూక్ష్మ ప్రదేశాలు. డాక్టర్, భూలోకంలోని స్కూల్స్తో పోలిస్తే నీకేమనిపిస్తుంది? సబ్జెక్ట్, భూలోకంలోని స్కూల్స్కు ఇంకా భద్రత లేదు. పరస్పరం విరోధం కలిగిన నాయకులు నడిపించడం వల్ల ఈ స్కూల్ చాలా మంది ఆగ్రహంతో నిండిపోయింది. ఇక్కడ విపరీతంగా ఉండే భయాన్ని అధిగమించాల్సిన అవసరం ఉంది. ఇది సంఘర్షణలతో నిండిపోయిన లోకం. ఎందుకంటే ఇక్కడ చాలా ఎక్కువ మంది ఉన్నారు. వారందరిలో భిన్నత్వం కూడా మితిమీరి ఉంది.
ఇతర ప్రపంచాల్లో జనాభా తక్కువగా ఉండి వారి మధ్య బాగా సామరస్యం ఉంటుంది. భూమి మీద మానసిక అభివృద్ధి కంటే దాని జనాభా చాలా వేగంగా పెరిగిపోయింది. డాక్టర్: మరి అలాంటప్పుడు నువ్వు మరో గ్రహంలో శిక్షణ తీసుకుంటావా? సబ్జెక్ట్: లేదు. భూలోకంలో కలహాలు, క్రూరత్వం ఉన్నప్పటికీ ఇక్కడ మోహం, ధైర్య సాహసాలు కూడా ఉన్నాయి. సంక్షోభ పరిస్థితుల్లో పనిచేయడం నాకు ఇష్టం. అస్తవ్యవస్థంగా ఉన్న వాటిని ఒక తాటి మీదకు తీసుకురావడం అంటే నాకు ఇష్టం. భూలోకం ఒక కష్టతరమైన స్కూల్ అని మా అందరికీ తెలుసు. డాక్టర్: అయితే ఆత్మలకు ఆశ్రయం ఇవ్వటానికి మానవ శరీరం అంత సులభమైనది కాదంటావా? సబ్జెక్ట్: తమలో విభేదాలు, విరోధాలు తక్కువగా ఉన్న సులువైన ఇతర జీవులు కూడా ఉన్నాయి. డాక్టర్: అలాగా? అయితే నీ ఆత్మ మరో జీవి రూపంలో ఉండి ఉంటే తప్ప దీని గురించి నీకు తెలియదు కదా? ఈ విధంగా సంభాషణ సరైన దారిలో తీసుకొచ్చిన తరువాత తిస్ తన ఒకానొక జన్మ గురించి చెప్పసాగింది. ఆ గ్రహం నాశనానికి దగ్గరగా ఉందని, తాను అక్కడ గాలిలో ఎగురుతూ జీవించే ఒక చిన్న ప్రాణిలా జీవించిందని, అక్కడ శ్వాస తీసుకోవడానికి కూడా కష్టంగా ఉండేదని చెప్పింది. ఆమె వర్ణించిన దానిని బట్టి ఈ గ్రహంలోని సూర్యుడు నోవా దశకు చేరుకున్నాడు. అంటే అకస్మాత్తుగా కాంతివంతమైన తేజస్సును కోల్పోతూ ఉన్నాడు. ఇవన్నీ ఆమె వేగంగా శ్వాస పీల్చుకుంటూ పొడిపొడిగా మాట్లాడుతూ చెప్పింది. ఈ లోకంలో తేమగా ఉండే ఒక అడవిలో తాను జన్మించినట్లు చెప్పింది. అక్కడ రాత్రి ఆకాశం దట్టంగా నక్షత్రాలతో నిండి ప్రకాశవంతంగా ఉందని, వాటి మధ్య నల్లని ఖాళీలు లేవని చెప్పింది. ధన్యవాదాలు మాస్టర్స్. 11వ అధ్యాయమైన పరిణితి చెందిన ఆత్మలలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.